ప్లీజ్ ఒక్కకాన్నే స్టిక్ అయి పనిచేయరి, success దానమ్మ ఉరుక్కుంట రావాలి. Hello guys, welcome to our channel Mister Nani Official. ఈరోజు వీడియో వచ్చేసిందంటే పైన తమిళతో చూసిరు కదా, అదే వీడియో. అసలు ఏం చేయాలో అర్థమైతే లేదు. ఫస్ట్ చదువుకొని జాబ్ కొట్టాలనా, చదివిన కాడ చాలరా నాయనా, ఉన్న చదువుతోనే జాబ్ చేయాలనా, లేకపోతే ఏదైనా బిజినెస్ చేయాలనా, ఏం తోస్తలేదు. బిజినెస్ అంటే మన వల్ల కాదులే, పైసా ఫస్ట్ పైసా ఉంటేనే బిజినెస్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. పైసాతోనే కదా స్టార్ట్ చేసేది, ఫ్రీగా అయితే బిజినెస్ అయితే చేయలేరు కదా. అదొకటి వచ్చింది. అసలు ఏం చేయాలో అసలు తోస్తలేదు. ఈ పదమూడు రోజులు వీడియో రాని రాని దానికి కారణం ఇదే. ఎందుకంటే ఇప్పుడు ఇదే ఆలోచిస్తున్నా, ఏం చేయాలి, లైఫ్ ఎటు పోతుంది, రోజు థింకింగే థింకింగ్ తప్ప మనకి ఏం పని లేదు. ఇక ఏం చేయాలనో ఏమో అర్థమైతలేదు. ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏం రా ఎప్పుడు ఇంకా వీడియోసేనా, ఏంది గంట ఒకటి మారుస్తూనే ఉంటావు, మరి నీది ఏంది అని ఇంట్లో నుంచి ఒక ప్రాబ్లం ఉంటుంది. నాకు అర్థమైంది ఏంటంటే ఇన్ని పదమూడు రోజులు నాకు అర్థమైంది ఏంటంటే చేస్తే ఒకటే పని చేయాలి. ఈ క్షణం ఈ పని మంచిగా ఉందని దేనిపడి పోయి, రెండు రోజుల తర్వాత దీనికన్నా బెటర్ ఉందని దానికాడికి పోయి, రెండు రోజులు మళ్ళీ మూడు రోజుల తర్వాత ఇంకో పని మంచిగా దానికాడికి పోయి చేస్తే లైఫ్లో ఎదగలేం. నిజం చెప్తున్నా, నేను ఇన్ని రోజులు గమనించింది అదే. చేస్తే ఒక్క పని మీద స్టిక్ అయి ఉంటే success అవుతారు. అదొక్కటి నాకు అర్థమయ్యే ఇన్ని రోజులు ఆలోచించిన, అసలు ఏంది లైఫ్ అంటే ఏంది, ఎట్లా ముందుకు పోవాలి అని ఆలోచిస్తే నాకు అర్థమైంది. నేను చెప్తున్నా కదా, లైఫ్లో ఒక్కటే పని మీద ఆధారపడి ఉంటే వాడు ముందరకు పోతాడు. అబ్బా, నేను hundred percent two hundred percent guarantee ఇస్తున్నా. అదే నేను ఆలో ఇన్ని రోజులు ఆలోచించింది అదొకటే. ఏంది యూట్యూబ్ వీడియోస్ కూడా నేను ఏదో పది రోజులకు ఒకటి ఇరవై రోజులకు ఒకటి చేస్తుంటే ఏడ success వస్తుంది చెప్పండి. కంటిన్యూగా consistency అని ఒకటి ఉంటుంది. కంటిన్యూగా రోజు వీడియోస్ అనేది ప్రాపర్ టు ప్రాపర్ అప్లోడ్ చేస్తే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏ ఈరోజు పెట్టినా నాకు ఇష్టం వచ్చినప్పుడు పెడితే ఏమొస్తుంది? ఇప్పుడు అన్నం తిన్నావు, రేపు కరెక్ట్ టైంకి అన్నం తిన్నా మన హెల్త్ మంచిగా ఉండేది, అంతేనే కదా? అది కూడా అంతే. ఈరోజు పెట్టినావా రేపు దానికి ఆ దూపు అవుతుంది, ఆకలి అవుతుంది, పెట్టాలి కదా నెక్స్ట్ కూడా వీడియో. అట్లా ఇప్పుడు చదివినా కూడా పది దాకా చదివినావు, నీకు జాబ్ కావాలంటే ఎట్టు వస్తుంది? దాని తగ్గట్టు చదివితేనే కదా జాబ్ వచ్చేది. ఇదే ఆలోచించి కూకుంటే నాకు అర్థమైంది. ఇది ఏంటంటే చెప్తున్నా మీకు ఒకటే, ఏదైనా పని చేస్తే ఒక్కదాని మీద స్టిక్ అయి పని చేయండి, దాని అమ్మ success రాకపోతే నన్ను అడిగే. నిజం చెప్తున్నా, ఎన్ని రోజులు ఆలోచించి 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 ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇంకేందనుకున్నావు, ఇదంతే చేతగా కానీ వ్యవసాయం చేయంటారు. ఇక ఏం చేయాలి? మనకున్న ఏమంటారు, మనకున్న డ్రీమ్ ఒకటైతే వాళ్ళు చేయమన్నది ఇంకొకటి. చేస్తాం వ్యవసాయం కూడా, కానీ మన డ్రీమ్ ఎక్కడ పోతుంది? మనకు నచ్చింది చేసుకుంటూ అమ్మ నాన్నలకి హెల్ప్ చేయాలి. అది నాకు ఒకటి పడ్డది. ఇది గాయస్ ఈరోజు వీడియో అయితే చూసిర్రు కదా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, ఈ యొక్క జనరేషన్లో twenty to twenty five years ఉన్న ప్రతి ఒక్క అబ్బాయి జీవితం ఏంటంటే పైసా కోసం పరుగులు తీస్తూనే ఉంటారు. వాళ్ళు ఏంటంటే పైసా కోసం, ఇంట్లో వాళ్ళకి పైసా కోసం ఊర్లు ఊర్లు తిరుగుకుంటా పని చేస్తారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఒక్క కాడ చేస్తారు పని, పైసలు వస్తాయి. ఈడ బాగాలే ఇంకో కాడికి పోతారు, ఆడ పైసలు వస్తాయి, ఆడ సరిపోతారు ఇంకో కాడికి పోతారు. అలా పోతే నీకు రొటేట్ అవుతుంది లైఫ్, కానీ పైసా అనేది వస్తుందా? ఒక్క కానే పని చేస్తే మంత్లీ మంత్లీ పెరగొచ్చు, ఇయర్లీ పెరగొచ్చు. ఒక్కనే ఉంటే మనం చేసే పని ఇంప్రూవ్ అయితే మన నాలెడ్జ్ పెరుగుతుంది. ఒక పని చేసినామంటే దాని గురించి చాలా నేర్చుకోవచ్చు, దాని గురించి తర్వాత ఓన్గా బిజినెస్ పెట్టుకోవచ్చు. అది గాయస్ నేను చెప్పేది. ప్లీజ్ ఒక్కకానే స్టిక్ అయి పని చేయరి, success దానమ్మ ఉరుక్కుంట రావాలి. ఇది గాయస్ ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి, please do like and share, subscribe చేసుకోరి. Red colour subscribe అని ఉంటుంది, గుదురు గుత్తే సబ్స్క్రైబ్ చేసి చేసుకోరి. మన వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, చూసి ఆనందించండి. మన వీడియోస్ మంచిగా ఉంటే అందరికి షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి. బాయ్ గాయస్, ఉంటా మరి. జై హింద్.